Hello viewers, welcome to our channel. ఇవాళ మనం ఒక simple చిక్కుడుకాయ curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక 2 టమాటోలు, ఉల్లిపాయ, కొత్తిమీరకు, వెల్లుల్లి 5 రెబ్బలు తీసుకోవాలి. పచ్చిమిర్చి, కారం, తగినంత సాల్ట్, ధనియాల పౌడర్, ఒక 2 కరివేపాకులు, జీలకర్ర, ఆవాలు, పసుపు తీసుకోవాలి. ఒక బాండి స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి అందులో తగినంత నూనె పోసి ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక వెల్లుల్లి వేసి అది కొంచెం వేగాక పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేశాక ఫ్రై చేయాలి. ఫ్రై చేయకపోతే అందులో పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది, కారం కారం ఉంటుంది కర్రీ. కొంచెం అందులో కొంచెం కరివేపాకు వేసి వేగాక కొంచెం పసుపు వేసి వేయించాలి. తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసి అవి మగ్గేంత వరకు ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. అవి కొంచెం సేపు మగ్గాక అందులో కారం వేసి నూనె పైకి తేలేంత వరకు వేయించుకొని ఉడికాక అందులో చిక్కుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అందులో వేసి మంచిగా కలిపి మూత పెట్టేసేయాలి. ఒక 2 నిమిషాలు ఉడికాక అందులో కొంచెం ధనియాల పొడి వేసి కలిపి ఒక 2 మినిట్స్ ఉంచి దించేస్తే సరిపోతుంది. మన టేస్టీ చిక్కుడుకాయ కర్రీ తయారైపోతుంది. నచ్చిందా? నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you. Subscribe our channel.